బాలీవుడ్ నటి దీపికా పదుకొనే 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యారు. దీనికి ఒక కారణం ఉంది. ఆమె కల్కి సినిమా 2898 AD సీక్వెల్లో నటించకపోవడమేనని చెప్పవచ్చు. కల్కి సీక్వెల్లో దీపిక భాగం కావడం లేదని వైజయంతి మూవీస్ అధికారికంగా ప్రకటించిన తరువాత పాన్ ఇండియా రేంజ్లో ఈ వార్త వైరల్ అయిపోయింది. దీపికా పదుకొనే ఏ కారణంతో నటించడం లేదో తెలియనప్పటికీ సామాజిక మాధ్యమాల్లో మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కరి విధంగా స్పందిస్తున్నారు. అయితే తాజాగా దీపిక తన కొత్త సినిమా గురించి ఒక పోస్ట్ చేశారు. మరి దాని ప్రకారంగా చూస్తే దీపికా పదుకొనే షారూఖ్ ఖాన్ ఆరోసారి జంటగా మరో సినిమా చేస్తున్నారని ఈ విషయాన్ని ఆమె అధికారికంగా ప్రకటిస్తూ ఒక పోస్ట్ చేశారు. 18 సంవత్సరాల క్రితం ఓం శాంతి ఓం సినిమా చేస్తున్నప్పుడు షారూఖ్ గారు నాకు మొదటి పాఠం నేర్పారు. ఒక సినిమాతో మనం ఏం నేర్చుకున్నాము, ఎవరితో కలిసి పనిచేస్తున్నాము అనే విషయాలే ఉన్నాయి. ఒక సినిమా విజయం కంటే ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు ఆయన. ఆ మాటలనే ఇప్పటికీ కూడా నమ్ముతాను. ఆ రోజు నుంచి నేను తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం వెనుక ఆ పాఠాన్నే అమలు చేస్తూ ఉన్నాను అని చెప్పారు ఆమె. అందుకే మేము కలిసి మళ్ళీ ఆరో సినిమా చేస్తున్నాము అని కూడా తెలిపారు. సిద్ధార్థ ఆనంద్ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి కింగ్ సినిమాలో వీరిద్దరు కలిసి నటిస్తున్నారన్నటువంటి విషయం తెలుస్తుంది. అయితే కల్కి సినిమా నుంచి ఆమెను తప్పించిన తర్వాత ఈ పోస్టు చేయడంతో నెట్టింట వైరల్ అవుతుంది. ఇది కల్కిలో దీపికా పదుకొనే పర్ఫార్మెన్స్ చాలా బాగుందని గతంలోనే తెలుగు అభిమానులు కూడా చెప్పుకొచ్చారు. తన క్యారెక్టర్లో ఆమె లీనమై నటించారని ప్రశంసించారు కూడా. ఇప్పుడు ఆమె పాత్రలో మరొకరిని ఊహించుకోవడం కష్టమని సోషల్ మీడియాలో కొందరు కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇప్పుడు ఆమె పాత్రను రీప్లేస్ చేసే సత్తా ఉన్నటువంటి నటి ఎవరనేది పెద్దగా ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. నమస్తే.